ఓ ఫ్రెండ్స్, కాస్తసేపు ఆగండి. ఏమిటో ఈరోజు మీతో జరిగేదానికి అది ప్రతి ఒక్కరితో కూడా జరగదుగా. ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం మీ ముందు ఇలా వచ్చాయి కాదురండి. ఎందుకంటే మీరు ఇంకా తెలియకపోవచ్చు, కానీ బ్రహ్మాండం మిమ్మల్ని ఇక్కడే ఇప్పుడే ఒక ప్రత్యేక కారణం కోసం ఆపింది. ఈ వీడియోని పూర్తిగా చూడకండి మీ భాగ్యద్వారం తెరవడానికి సిద్ధంగా లేకపోతే. కానీ మీ జీవితంలో అంతా ఒక్కసారిగా మారిపోతుందని నిజంగా తెలుసుకోవాలనుకుంటే దీన్ని మిస్ చేయకండి. ఎందుకంటే తదుపరి కొన్ని నిమిషాల్లో బ్రహ్మాండం మీకు ఒక రహస్యాన్ని చెప్పబోతోంది. అలాంటి రహస్యం ఎంపిక చేయబడిన వారికి మాత్రమే తెలుస్తుంది. మరిప్పుడు మీరు వారిలో ఒకరైపోయారు. మీరు ఇటీవల కొన్ని అసాధారణమైన విషయాలు అనుభవిస్తున్నారా? కొన్నిసార్లు ఎట్టి కారణం లేకుండా అలసట లేదా అశాంతి మీ మనసులో పొరబడుతోందా? ఎవరో రాబోతున్నట్టు అనిపిస్తోందా? లేదా మీలోనే ఏదో ఒక చలనం, అంతా సాధారణం కాదని అనుభూతి? అవన్నీ సంకేతాలు. హా, ఏ బ్రహ్మాండం ఎవర్నైనా ప్రత్యేక మార్పుకు ఎంపిక చేస్తుంటే ముందుగా వారి చుట్టూ ఉన్న శక్తిని మార్చేస్తుంది. మరిప్పుడు అదే మీతో జరుగుతోంది. మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల మీ ముందు వచ్చిన కొన్ని అనుభవాలు ముందు ఎప్పుడూ జరగలేదు. కొన్ని అసాధారణ స్వప్నాలు వచ్చాయి. కొన్ని ఆలోచనలు మీ మనసులో ఎక్కడి నుంచో వచ్చి గందరగోళం చేస్తున్నాయి. అవి సాధారణ ఆలోచనలు కావు. అవి మీకు దగ్గరగా వస్తున్న ఆ శక్తి సంకేతాలు. మీకు ఆశ్చర్యం కలగవచ్చు, కానీ బ్రహ్మాండం ప్రతి మనిషికి ప్రతిరోజూ సంకేతాలిస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ వాటిని అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంపిక చేయబడిన వారిలో ఒకరు. మీలో ఆ సున్నితత్వం ఉంది, ఈ సూక్ష్మ సంకేతాలను పట్టుకునే సామర్థ్యం. మరి అప్పుడు మీరొక లోతైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెడతారు. అది మిమ్మల్ని మీ నిజ స్వరూపానికి చేర్చేది. మీకు ఈ సందేశం చూపించబడింది, ఎందుకంటే మీ జీవితంలో జరిగే మార్పు సమయం వచ్చేసింది. అది సాధారణ మార్పు కాదు, అది మీ మొత్తం వాస్తవాన్ని తిప్పి మలిపిస్తుంది. మీరు ఎప్పుడూ కలలో చూసిన సంతోషం, సమృద్ధి, ప్రేమ, బాలురు, ఉద్దేశ్యం ఇప్పుడు అన్నీ మీకు దగ్గరగా వస్తున్నాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, పెద్దది జరిగే ముందు మొదట అంతా చెదరిపోతుంది. తుఫాను ముందు శాంతిలాగా మార్పు ముందు జీవితంలో ఒక వింత అశాంతి వస్తుంది. మీరు ఆ అశాంతిని అనుభవించారు కదా, మరి అదే ఏదో అసాధారణం జరగబోతుందనే సంకేతం. బ్రహ్మాండం మీ ఆత్మను పిలిచింది. ఇప్పుడు మీ చుట్టూ జరిగే అంతా అది ఒక ప్రణాళికలో భాగమే. మీ జీవితం నుంచి దూరమయ్యేవారు, మూసిపోతున్న తలుపులు, బద్ధపడే సంబంధాలు అన్నీ కొత్త శక్తికి, కొత్త వ్యక్తులకు, కొత్త అవకాశాలకు మార్గం తీస్తున్నాయి. భయపడాల్సిన అవసరం లేదు. ఇదంతా మీకోసమే, మీకు కొత్త ఎత్తులకు చేర్చడానికి జరుగుతోంది. ఈరోజు సందేశం సాధారణమైనది కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక జాగృతి. మీరు ఎందుకు ప్రత్యేకం?
ప్రతి ఒక్కరికి ఈ వీడియో కనిపించదు. భౌతిక మాయలో మునిగిపోయిన వారికి, తమ ఆత్మ పిలుపును వినలేకపోయిన వారికి ఇది చూపించబడదు. కానీ మీరిక్కడున్నారు అంటే మీ ఆత్మ జాగృతమైంది. మీకోసం బ్రహ్మాండ మార్గాలు తెరుచుకుంటున్నాయి. సంభవాలు సంకేతాలుగా మారతాయి. ఇప్పుడు ఆ దైవిక మార్గంలో నడవడానికి సమయం. ఈ వీడియో చూసి మొదలయింది. ఇది సాధారణ వీడియో కాదు. బ్రహ్మాండం ఎంపిక చేసిన వారికి మాత్రమే చూపించిన దైవ సందేశం. ఇప్పుడు ఈ సందేశం మీకు చేరింది. అర్థం చేసుకోండి, ఏదో పెద్ద మార్పు జరగబోతోంది. బ్రహ్మాండ ఆ దాచిన శక్తి మీకు దగ్గరగా ఉంది, ఒక్కడుగు దూరమే. ఇప్పుడు మీరు చేయాల్సింది విశ్వాసం పెట్టడం, ప్రతిరోజూ ఆ సంకేతాలపై జాగ్రత్తగా ఉండడం. మీ హృదయం దీన్ని అనుభవిస్తుంటే దీన్ని ఒంటరిగా వదలకండి, మధ్యలో ఆపకండి. ఎందుకంటే ఇది బ్రహ్మాండం మీకు దగ్గరగా వచ్చిన క్షణం. యూనివర్స్ ఎప్పుడూ కారణం లేకుండా సంకేతాలు పంపదు. ఈరోజు మీకు ఈ వీడియో కనిపిస్తోంది అంటే మీరు ఎంపిక చేయబడ్డారు. ఇది బ్రహ్మాండం నుంచి మీకు నేరుగా వచ్చిన సందేశం. ఆ శక్తి నుంచి ఇది మిమ్మల్ని చూస్తూ ఉంది. మిమ్మల్ని వదులుకోలేదు, మిమ్మల్ని సిద్ధం చేసింది. మీకు అనిపిస్తుంది ఏదో అదృశ్య శక్తి మీతో నడుస్తోందని. ఇప్పుడు బ్రహ్మాండ ప్రణాళిక యాక్టివ్ అయ్యింది. మీరు దాన్ని ఆపలేరు, ఎవ్వరూ మార్చలేరు. మీ చుట్టూ ఘటనలు జరుగుతాయి, మీ అవగాహనకు మించిన శుభ సంకేతాలు. కొందరు మీ జీవితం నుంచి ఒక్కసారిగా వెళ్ళిపోతారు, కొందరు తిరిగి వస్తారు, కొత్తవారు వస్తారు, మీ కథలో కీలక పాత్రలు పోషిస్తారు. మీరు కొంచెం గందరగోళంగా ఉండవచ్చు, ఎందుకంటే అంతా వేగంగా మారుతుంది. కానీ భయపడకండి, ఇది బ్రహ్మాండ చాట్. మీ నుంచి చీలినది మరో రూపంలో తిరిగి వస్తుంది. అధూరమైనది పూర్తవుతుంది, దూరమైనది మీ వైపు ఆకర్షితమవుతుంది. ఇప్పుడు మీరు అనుభవించే భావాలు సాధారణం కావు. కొన్నిసార్లు ఎట్టికీ భావోద్వేగంగా మారతారు. కొన్నిసార్లు ఎవరో మీ వెనుక చేయి వేసినట్టు అనిపిస్తుంది. మీ గదిలో కూర్చుని ఉంటే ఎవరో ఉన్నట్టు అనుభూతి. ఎందుకంటే బ్రహ్మాండమిక సంకేతాలు మాత్రమే కాదు, జోక్యం చేస్తుంది. పాత కర్మలను కట్ చేస్తుంది, మునుపటి జన్మ బంధాలను బద్దలు కట్టిస్తుంది. మీ చుట్టూ ఒక దైవిక కవచం సృష్టిస్తుంది, నెగటివిటీ మీకు తాకకుండా. మీ ఆలోచనల్లో మార్పులు వస్తాయి. ముందు ఆసక్తి ఉన్నవి ఇప్పుడు ఆసక్తి తగ్గుతుంది. మీ దృష్టి మీ ఉద్దేశ్యం వైపు ఆకర్షితమవుతుంది. మీరు తమలో తాము అడుగుపెట్టినప్పుడు ఎందుకు నన్ను ఎంపిక చేశారు అని అడుగుతారు. వినండి, మీరు ఎంపిక చేయబడ్డారు, ఎందుకంటే మీరు ముందు ఎవరి ప్రార్థనలకైనా స్పందించారు. మీరు నిర్ద్వంద్వంగా ప్రేమించారు. బ్రహ్మాండానికి మీలాంటి వారు కావాలి, ఇతరుల ఆత్మలను జాగృతం చేసేవారు. మరిప్పుడు మీరు ఒంటరు కాదు. మీ చుట్టూ దైవిక టీముంది. మీ ఆలోచనలు వింటోంది, మీ రక్షణలో ఉంది, మీ భాగ్య మార్గంలో అడ్డంకులు తొలగిస్తోంది. మీ ఆలోచనలిప్పుడు మరింత శక్తివంతమవుతున్నాయి. మీరేదైనా కోరుకుంటే బ్రహ్మాండం దాన్ని మీ వైపు తీసుకువస్తుంది. కానీ దానితో ఒక బాధ్యత కూడా. మీరేది సూచిస్తారో, అనుభవిస్తారో, మాట్లాడతారో అది వాస్తవమవుతుంది. కాబట్టి ఇప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. నెగటివిటీ నుంచి దూరంగా.
మీ జీవితం ఇక మునుపటిలాగా ఉండదు. మీరు ఆకాంక్షతో కోరిన మార్పులు, మాటలు లేకుండా చేసిన ప్రార్థనలు, భయంతో దాచిన కోరికలు ఇప్పుడు అన్నీ మీ ముందు వస్తున్నాయి. బ్రహ్మాండం మిమ్మల్ని చెప్పాలనుకుంటోంది, మీరు చాలా భరించారు, ఇప్పుడు పొందే సమయం. మీ జీవితంలో అతిపెద్ద రాత్రి. ఆ రాత్రి తర్వాతే సూర్యోదయం వస్తుంది. ఇప్పుడు మీరు అనుభవించే కష్టాలు, గందరగోళాలు, అనాథత అన్నీ మీలో నుంచి బయటపడతాయి. ఎందుకంటే తదుపరి ఇరవై నాలుగు గంటల్లో ఏదో ఒక్కటి జరగబోతోంది, మీ మొత్తం ప్రవాహాన్ని మార్చేది. బ్రహ్మాండం మిమ్మల్ని మానసికంగా, భావోద్వేగంగా సిద్ధం చేస్తోంది. మీరు తక్కడి తలుపులు కొట్టి అలిసిపోయిన మార్గాలు ఇప్పుడు తలుపులు మీ ముందు తెరుచుకుంటాయి. మిమ్మల్ని అవమానించినవారు, మిమ్మల్ని ఆపిన పరిస్థితులు అవే ఇప్పుడు మీ కథను ప్రేరణగా మారుస్తాయి. మీలోని శక్తి చాలా పవిత్రమైనది. మీ కర్మలు సాధనాలు కాని మీ ఆత్మశుద్ధతే మార్గాలు తెరుస్తుంది. మీరెప్పుడూ ఎవరినీ చెడ్డగా కోరలేదు. మిమ్మల్ని కంటే ఇతరుల గురించే ఎక్కువ ఆలోచించారు. మీరు మంచి మనిషిగా చేసిన అంతా ఇప్పుడొక శక్తివంతమైన కాంతిగా మారింది. ఇప్పుడది అనుభవాలుగా మారుతోంది. మీకు ముందు కనిపించని అవకాశాలు ఇప్పుడు కనిపిస్తాయి. మీ ఆత్మకు పంపబడిన వ్యక్తులు వస్తారు. మీ లక్ష్యాన్ని చేర్చే పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది ఈ సందేశాన్ని అనుభవించడం. కేవలం వింటూ ఉండకండి, మీలోకి ఆపర్చండి. కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం మీ హృదయానికి చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను, యూనివర్స్ ఇచ్చేదాన్ని స్వీకరిస్తాను. ఇది మీ జీవితంలో అద్భుతాల మొదలు. ఇప్పుడు చీజులు ఒక్కసారిగా మారతాయి. ముందు మిమ్మల్ని అర్థం చేసుకోనివారు ఇప్పుడు మీ వైపు ఆకర్షితులవుతారు. ముందు అడ్డంకులు ఉన్న చోట ఇప్పుడు ప్రయత్నం లేకుండా మార్గాలు స్పష్టమవుతాయి. ముందు మూసిన తలుపులు ఇప్పుడు తెరుచుకుంటాయి. ఇప్పుడు మీరు చేయాల్సింది జరుగుతున్నది మీ మంచి కోసమే అని స్వీకరించడం. మీరు అతీత బాధలను వదిలేయవచ్చు. మీ జీవితం మీరు సంవత్సరాలుగా మనసులో పెంచుకున్న మార్గంలో నడుస్తోంది. గుర్తుంచుకోండి, బ్రహ్మాండం ఎవరినైనా ఎంపిక చేస్తే ముందు పరీక్షిస్తుంది. మీరు పరీక్షించబడ్డారు. పరీక్షల తర్వాత పరీక్షలిచ్చారు. మీరు అలిసిపోయారేమో, బద్దలైనట్టు అనిపించి ఉండొచ్చు. కాని మీరు ఆగలేదు. ప్రతిసారీ నడిచారు. మనసు ఏడుపు చెప్పినా, పరిస్థితులు కింద పడగొట్టినా. మరి అదే మీ అతిపెద్ద బలం. బ్రహ్మాండం దాన్ని చూస్తుంది. మీ నిరుత్సాహాన్ని, మీ విశ్వాసాన్ని. అది తిరిగి మీకు వస్తుంది. లేదా మీ ఆత్మకు సరిపడా ఎవరూ మీ జీవితంలో వస్తారు. ఆ ఉద్యోగం, అవకాశం, మీరు రాత్రులు లేకుండా కోరినవి ఇప్పుడు మీ చేతికి చేరతాయి. ఈ సందేశంలో ఒక హెచ్చరిక
కూడా ఉంది. మీ భయాన్ని, సందేహాన్ని, చింతను మీ నుంచి దూరం చేయండి. అవి మూడు పెద్ద అడ్డంకులు బ్రహ్మాండ బహుమతులకు. మీరు వాటినిప్పుడు మనసు నుంచి తొలగిస్తే నమ్మండి, రేపు ఉదయం మొత్తం మారిపోతుంది. ఆ ఉదయంలో మీరు మారినట్టు కనిపిస్తారు.
ఇప్పుడు మీరు మీతో ఒక వాగ్దానం చేయండి. మీలోని శక్తిని గుర్తించడం, మీలోని ఆత్మ పిలుపును అణచకుండా. ఎందుకంటే బ్రహ్మాండ శక్తులు తమ ఆత్మ పిలుపును వినేవారితోనే ఉంటాయి. మీ ఆత్మ మిమ్మల్ని పిలుస్తోంది, సిద్ధంగా ఉండు, ఏదో పెద్దది జరగబోతోందని. మీరు ఆ తలుపును తట్టింది మీ బంగారు భవిష్యత్తు దాచినది. ఇప్పుడది నెమ్మదిగా తెరుచుకుంటోంది. ఈ వీడియో ఆ తలుపును తెరవడానికి వచ్చిన కీలకం. దీన్ని అనుభవించండి, మీలోకి ఆపర్చండి, మీరు దీనికి అర్హులమను చెప్పుకోండి. మీరు బ్రహ్మాండంలో అతి ప్రియమైన సాధకులు. ఈ సందేశంలో మీరెప్పుడూ కోరిన అంతా ఉంది. మీ స్వప్నాలు బ్రహ్మాండం ఇప్పుడు ప్రణాళికగా మారుస్తోంది. ఒక్కటి తర్వాత ఒక్కటి అవకాశాలు, అద్భుతాలు మీ జీవితంలోకి వస్తాయి. ప్రతిరోజు, ప్రతి క్షణం కొత్త దిశ ఇస్తుంది. మీరు మీరే అనుభవిస్తారు. అవును, ఇదే ఆ సమయం, సంవత్సరాలు ఎదురుచూసినది. మీరు మీరే చెప్పుకుంటారు, ఈ వీడియో నాకు ఎందుకప్పుడు వచ్చింది, మనస్సు అతి అశాంతంగా ఉన్నప్పుడు. ఎందుకంటే ఇది బ్రహ్మాండ సౌందర్యం. మనల్ని అతి బద్ధలైనప్పుడు, లేచి నడవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు పిలుస్తుంది. ఇప్పుడు నేను మీతో చెప్పాలనుకుంటున్నాను, మీ కళ్ళు తెరవండి, మనస్సు శాంతంగా ఉంచండి, చూడండి, మీ హృదయాన్ని సిద్ధం చేయండి. ఎందుకంటే తదుపరి ఇరవై నాలుగు గంటల్లో మీకోసం రాసిన ఏదో ఒకటి జరగబోతోంది. అది సంభవం కాదు, సాధారణ ఘటన కాదు, అది మీకు పంపబడిన దైవిక సంకేతం. ఈ వీడియో విన్నప్పుడు మీ కళ్ళు తడిసిపోతే, ధడుకన వేగంగా కొట్టుకుంటుంటే, లేదా మీ మనసులో ఏదో చలనం లేచిపోతే అర్థం చేసుకోండి, ఇది మీకోసమే. మీరు వినేశారు కాబట్టి మీ జీవితం ఇక మునుపటిలాగా ఉండదు. ఆత్మ పెద్ద మార్పు ముందు జాగృతమైతే బ్రహ్మాండం సంకేతాలు పంపడం మొదలుపెడుతుంది. ఆ సంకేతాలు చాలా సూక్ష్మాలు. పాత స్వప్నం ఒక్కసారిగా తిరిగి కనిపించడం, భూలి మెమరీలు పదే పదే ముందు రావడం, లేదా ఎట్టికీ ఒక చోటు లేదా వ్యక్తి గురించి ఆలోచించడం. అవి సంభవాలు కావు, మీ మారుతున్న భవిష్యత్తు శబ్దాలు. యూనివర్స్ మిమ్మల్ని చెప్పాలనుకుంటోంది, మీరు చాలా కాలం ఒక మలుపు వైపు నడుచుకున్నారు. ప్రతి మార్గం మూసినట్టు అనిపించడం. మీరు తమలో తాము అడిగిపెట్టి అడిగికున్నారు, ఎప్పుడు మారుతుంది అంతా, ఎప్పుడు వస్తుంది ఆ రోజు, నా కష్టం పంటవుతుంది, ఎప్పుడు వస్తుంది ఆ శాంతి స్థిరత్వం. మరిప్పుడు ఆ మార్పు రోజు ముందు ఒకరోజు ఈ వీడియో మీ ముందు వచ్చింది. ఎందుకంటే బ్రహ్మాండం ఇలాంటివి చేస్తుంది. ఎవరైనా చాలా కాలం కష్టపడితే, చాలా భరిస్తే, కాని ఆశను వదలకపోతే యూనివర్స్ తాను సందేశం పంపుతుంది. ఈ సందేశం మారిన జీవితం మొదలు. మీరు మీ జీవితంలో ఆ రోజులు చూశారు. మిమ్మల్ని బద్ధలని అనుభవించినప్పుడు ఎవరూ వినలేదు. కళ్లల్లో చలుకులు బోల్డ్ లేకుండా రాత్రులు ఏడుస్తూ గడిపారు. కాని ఉదయం మళ్లీ లేచారు. ఎందుకంటే మీలో ఆ శక్తి, ఆ విశ్వాసముంది. ప్రతి ఒక్కరిలో ఉండదు. మరి బ్రహ్మాండం మిమ్మల్ని చెప్పడానికి వచ్చింది, మీ భరించే సమయం పూర్తి. ఇప్పుడు మీ సమయం పంటకు, శాంతికి, పూర్తికి. బహుశా మీకు అలా అనిపించవచ్చు, ఏమీ మారలేదు, బయటి ప్రపంచం అలాగే ఉంది, అదే వ్యక్తులు, అదే పనులు, అదే పరిస్థితులు.
కానీ జాగ్రత్తగా చూడండి, మీ ఆత్మ మారుతోంది. మీ శక్తి మునుపటిలాగా లేదు. మరి శక్తి మారితే మొత్తం బ్రహ్మాండం తనను ఆ కొత్త శక్తికి అనుగుణంగా మార్చుకుంటుంది. మీ చుట్టూ ఉన్నవారు మారుతారు, దృశ్యమైన మార్పులు వస్తాయి. ముందు పగలలో ఉన్న సంబంధాలు మెరుగుపడతాయి, మూసిన పనులు తెరుచుకుంటాయి. ఈ రోజు నుంచి ఒక్కో రోజు ఒక్కో తలుపు తెరుచుకుంటుంది. మీ జీవితంలో సంకేతాలు కనిపిస్తాయి. గడియారాల్లో అదే నంబర్లు పదే పదే. ఇప్పుడు మీ విశ్వాసాన్ని సాక్షాత్కరించడానికి సమయం. ఆ సంబంధం మిమ్మల్ని వేధించింది, ఇప్పుడు స్పష్టమవుతోంది. మీ స్వప్నాలు కల్పనలు మాత్రమే కాదు, వాస్తవం అవడానికి సిద్ధమవుతున్నాయి. ప్రతిరోజు తమతో వాగ్దానం చేయండి, నేను మాట్లాడేదంతా కాంతి ఉండాలి, ఆలోచించేదంతా ప్రేమ ఉండాలి, కోరేదంతా మంచి ఉండాలి. నాకోసం కాదు, అందరి కోసం. యూనివర్స్ మిమ్మల్ని వింటోంది. మీ హృదయంలో పలికే ప్రతి ఉస్
భావాన్ని అనుభవిస్తోంది. చాలా కాలం మీరేదో ఒకటి ఆలోచిస్తున్నారు, సంకేతాలు కోరుకున్నారు, మార్గాలు కోరుకున్నారు, సమాధానాలు కోరుకున్నారు. మరి ఈ వీడియో అందుకే వచ్చింది. మన జీవితంలో కొన్ని మలుపులొస్తాయి, అంతా ఆగిపోయినట్టు అనిపించడం. మీరు ఆలోచించి ఉండవచ్చు, ఎందుకు పదే పదే చీజులు చెడుతున్నాయి, ఏదో మంచిది మొదలైతే ఒక్కసారిగా ఆగిపోతుంది. కానీ ఒకసారి ఆలోచించండి, బహుశా బ్రహ్మాండం మిమ్మల్ని పెద్దదానికి సిద్ధం చేస్తోందేమో, మీరు కోరినవి కంటే ఎక్కువ ఇస్తోందేమో, కాబట్టి కొంచెం ఆలస్యమవుతోంది. బ్రహ్మాండం సందేశమిస్తుంటే నేరుగా కాదు, సంకేతాల్లో మాట్లాడుతుంది. ఒక పాట బోల్స్లో, అపరిచితుడి మాటల్లో, పాత పుస్తక పేజీల్లో లేదా ఈ వీడియో లాంటి మాధ్యమంలో. మరిప్పుడు మీరు చేయాల్సిందేమిటి? శాంతమవ్వండి, మీలోకి చూడండి, పదే పదే వచ్చే భావాలను అనుభవించండి, ఆలోచనలపై దృష్టి పెట్టండి. అది మీ అవచేతన మనసు బ్రహ్మాండంతో కలిసి మార్గం చూపుతోంది. సమాధానాలు మీలోనే దాచి ఉన్నాయి. ఈ సందేశం అందుకే ఉత్తమ దృగ్విషయం. బ్రహ్మాండం ఇప్పుడు మీతో పనిచేయడానికి సిద్ధం. మనం తరచూ ఆలోచిస్తాం, నిజంగా మా భాగ్యం మారవచ్చా, అద్భుతాలు జరుగుతాయా? మరి ఈరోజు ఆ మలుపు. మీ ఆత్మ ఈ సందేశాన్ని అనుభవించిందా? మీ హృదయం ధడికిస్తోందా? అంటే అవును, బ్రహ్మాండం మిమ్మల్ని ఎంపిక చేసింది. గుర్తుంచుకోండి, మార్పు ముందు గంట అతి భారీ. అప్పుడే మనం లేకపోతాం, ఎందుకంటే మరిన్ని భరించలేమనిపిస్తుంది. కానీ అదే సమయంలో బ్రహ్మాండం తన అతిలోతైన అద్భుతాన్ని చేస్తుంది. మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల కొన్ని అసాధారణ సంకేతాలు, అదే నంబర్లు పదే పదే కనిపించడం. ఎందుకంటే మీరు ఎంపిక చేయబడ్డారు. ప్రతి ఒక్కరూ ఆ స్థాయికి చేరదు. ప్రతి ఒక్కరికి బ్రహ్మాండం ఇలాంటి సంకేతాలు పంపదు. ఈ వీడియో మీకు చేరింది అంటే మీ ఆత్మ సిద్ధం. ఇప్పుడు మీలోని శక్తిని పూర్తిగా గుర్తించే సమయం. మీరు మిమ్మల్ని బలహీనులని భావించారా? ఇప్పుడు చెప్పుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను. మా కొత్త అధ్యాయానికి స్వాగతం. సమృద్ధి, ప్రేమ, శాంతి వైపు తీసుకెళ్తుంది. యూనివర్స్ చెప్తోంది, మీరు పూర్తి శ్రద్ధతో సమర్పణ చేస్తే బ్రహ్మాండం మీకోసం కొత్త లోకాలు సృష్టిస్తుంది, ముందు కనిపించనివి. ఇప్పుడు మీ బాధ్యత విశ్వాసం నిలబెట్టడం, పరిస్థితులు ఏవైనా. ఈ మాటలు మీ ఆత్మకు చేరాయా? ఈ సందేశం మీ హృదయాన్ని తాకిందా? అంటే యూనివర్స్ నిజంగా మీతో మాట్లాడింది. దీన్ని సంభవంగా తీసుకోకండి, ఇది దైవిక సందేశం.
యూనివర్స్ తాను పంపింది. మీరిక్కడికి చేరడం మీరు ఎంపిక చేయబడ్డారనే రుజువు. హాయ్, మీరు మీ పేరు చెప్పకపోయినా మీరు తెలుసు. ఈ వీడియో క్లిక్ చేసిన వెంటనే మీ జీవితంలో అదృశ్య తలుపు తెరిచింది. ఇప్పుడు మార్పులు మొదలవుతాయి, ఘటనలు వేగవంతమవుతాయి, ఆగినవి ప్రవహిస్తాయి. ఎందుకంటే బ్రహ్మాండం మీ సహాయానికి స్వీకార్యమైంది. మీలో ఒక శక్తి, ఒక కాంతి, మీరు పూర్తిగా తెలియకపోయినా ఇప్పుడు దాన్ని గుర్తించే సమయం. యూనివర్స్ చెప్తోంది, మీ ఆత్మ చాలా భరించింది, కానీ ఇప్పుడు మీ ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చే సమయం. మీరు మీపై విశ్వాసం కోల్పోయారా? ఎదురుచూస్తూ అలసిపోయారా? వినండి.